Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. ఈరోజు వీడియో వచ్చేసి నాటేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ నారు పోసిన కాంచి అన్నీ షేర్ చేసిన కొంచెం కొంచెం తీసి వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ఫోర్ డేస్ అయితే వర్షం ఉన్నది అంటారు, తుప్పుడు తుప్పుడు పడుతుంది తెలియదు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వత్తాలన్నమాట కూలోళ్ళు. మా విలేజ్లో ఎందుకు దొరకలేదని చెప్పి లాస్ట్లో షేర్ చేస్తా. ఇప్పుడు పొద్దున ఫోర్ థర్టీకి లేసినాం అత్తమ్మ నేను. సాంబార్ పెట్టాలి, రైస్ వండాలి, పిల్లల్ని రెడీ చేయాలి, స్కూల్కి పంపాలి. మా అమ్మ వాళ్ళ ఊరు నుండి వస్తారు కాబట్టి వాళ్ళ కొంచెం ఒకటి స్పెషల్ అయితే చేసినాం. అదేంటిది అని చెప్పి వీడియోలో షేర్ చేస్తా, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా మండగట్టినాం అన్నమాట. మండగట్టినాక త్రీ డేస్ మొలక అయితే వస్తుంది అన్నమాట. ఈ మొలక అలికినాక మళ్ళీ థర్టీ డేస్కి నార వస్తాయి ఫ్రెండ్స్. నార రావాలంటే ఇట్లా ఇంతసేపు వెయిట్ చేయాలి థర్టీ డేస్ ఎవరైనా సరే. సో ఇప్పుడు మండగట్టిన మొలకనైతే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో మొలక. మొలక ఎంత మంచిగా వస్తే నార అంత దక్కుతుంది అన్నమాట. చూసారు కదా మంచిగా వచ్చింది మొలకనైతే. ఇప్పుడు అంటే మొలక అలకడానికి ముందే నారుమడి దున్నియాలి. దున్నిచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని ఇట్లా గొర్రు కొట్టుకోవాలి ఫ్రెండ్స్. గొర్రు కొట్టుకుంటే ఇక ఈ చిన్నదానికి ఎవరు వస్తారని చెప్పి మా ఆయన పైపు తోటే దాన్ని అయితే నున్నగా ఇట్లా సాఫ్గా ఎత్తులు వంపులు లేకుండానైతే గొర్రులాగా కొడుతున్నాడు అన్నమాట. ఎడ్లతోటి కొట్టుకోవచ్చు, ట్రాక్టర్ గొర్రు కొట్టుకోవచ్చు. కానీ ఈ కొంచెం నార్మల్ అంటే కొంచెమే ఉంటుంది కదా, దానికోసం ఎవరు వస్తారని చెప్పి ప్రతిసారి నార్మడికి అయితే మా ఆయన ఇట్లా పైపు కట్టి సాఫ్గా చేస్తారన్నమాట. నారుమడి మొత్తం సాఫ్ చేస్తారన్నమాట. సో అందుకని చెప్పి చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లనైతే చేసిన తర్వాత మళ్ళీ ఇలా పొటాషు చల్లాలన్నమాట. యూరియానో పొటాషో ఏమో చల్లుతారు ఫ్రెండ్స్ నార్మల్లే. సో అది మొత్తం సాఫ్ చేసిన తర్వాత ఇది అక్కడక్కడ చల్లాలి. చల్లిన తర్వాత మళ్ళీ నారైతే అలుక్కోవాలన్నమాట. మనం నారు బెడ్ల కొద్దీ అలుక్కోవాలి. సో అందుకని చెప్పి ఇప్పుడు పొటాష్ అయితే చల్లుతున్నాడు మా ఆయన. ఫస్ట్ చల్లిన తర్వాత ఇప్పుడు నారైతే అలుకుతాడు అన్నమాట. చూస్తారు కదా ఇట్లా డబ్బా పట్టుకొని అలకచ్చు. ఇక డబ్బా డబ్బా డబ్బాకి ఏం తిరుగుతామని చెప్పి ఇట్లా లుంగి కట్టుకున్నాడు అనమాట. అల్లనైతే చాలా మొలక పడుతుంది. అసలుకే మబ్బొస్తుంది, మళ్ళీ చినుకులు పడుతున్నాయి. వర్షం పడితే నా ఇప్పుడు మనం అలికిన నారంతా వర్షానికి కొట్టుకపోతుంది. సో అందుకని చెప్పి కొంచెం బిగ్గుంచుకోవాలి. అంటే నారు మొలక అనేది భూమికి మొలక అతుక్కుంటే కొంచెం ఎంత వానొచ్చినా అది ఊడిపోదు కదా. ఇప్పుడు చల్లినెంబడే వర్షం వస్తే నారు మొత్తం అలికిన ఫాయిదానే ఉండదు. సో అందుకని చెప్పి చేయితోటి టకటక చల్లుతాడన్నమాట. అయితే ఈ నారుమడి మనం నారు కోసిన తర్వాత జీలుగులు చల్లుతారు అన్నమాట. మనం కొంచెం పొలానికి పొలానికి అదే నాటుకు నాటుకు మళ్ళా ఒక పసలకి పసలకి మధ్య బలం ఉండాలని చెప్పి కొంచెం భూమి బలం ఉండాలని చెప్పి జీలుగులు చల్లుతారు. సో ఈసారి మాకు జీలుగులు దొరకలేదు. సో అందుకని చెప్పి పెసర్లు చల్లిండు ఫ్రెండ్స్. పెసర్లు చల్లిండు కానీ అవి ఎక్కువ మొలవలేదు. కొంచెం పెరిగినాక మంచిగా నాటేసే ముందు దున్నిచ్చి మురుగుతే కొంచెం బలం వస్తుంది. సో ఈ పెసర్లు అయితే చల్లినాం కానీ ఎక్కువ మొలవలేదు వర్షాలు లేక.
చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది లైన్ వైజ్గా. ఇప్పుడు మా నా మా ఆయన అలికే దాంతో నాలుగు లైన్లు అయితే మొలక జల్లిండు ఫ్రెండ్స్. ఆ మొలకనైతే మంచిగా ఏనుకుంటుంది అన్నమాట. ఇది నా నారు వీకే రోజు ఫ్రెండ్స్. అంటే రేపు నాటేస్తాం అనంగా వీళ్ళు పిల్లల్ని స్కూల్కి పంపించే పంపిస్తున్నాం అన్నమాట. మా పొలం దాటి స్కూల్కి వెళ్ళాలి. సో వీళ్ళని స్కూల్లో దింపినట్టు ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నార్మడిలా నారు పీకే రోజు కొబ్బరికాయ కొడతాం. సో మా ఆయన మార్నింగ్ స్నానం గిన చేసి చూడండి ఆల్రెడీ పొలం అంతా తయారై ఉంది. మీరు నారరికెలో చూస్తే అసలు దున్నియలేదు అప్పుడు నారు. ఇప్పుడు మంచిగా అలికి ఉన్నది కదా. సో మంచిగా దున్నిచ్చి మెత్తగా ఉన్నది. ఇక నాటుకు సిద్ధమైందన్నమాట పొలం. ఇప్పుడైతే మా ఆయన అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టి పిల్లల్ని అయితే దింపి రావాలి. సో ఇది ఎప్పుడైనా మా అత్తమ్మ కొట్టేదన్నమాట కొబ్బరికాయ. కాకపోతే ఇక మా ఆయన స్నానం చేసిండు కదా పొద్దున, మా అత్తమ్మ మళ్ళీ పొలం కాడికి రావాలి నారు వీకడానికి. సో అందుకని చెప్పి ఇక నువ్వు కొట్టరమ్మంటే మా ఆయన తీసుకొచ్చిండు. పిల్లల్ని కూడా తీసుకొచ్చినాం అన్నమాట, వాళ్ళు కూడా చూస్తారు కదా అని చెప్పి. ఫైనల్గా కొబ్బరికాయ కొట్టుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా పొలం అంతా రెడీ అయింది. ఒడ్డు పెట్టడం అయిపోయింది, నారు కూడా ఎదిగింది. ఇవాళనైతే నారు వీకుతున్నాం. నారు వీకడానికి ఫస్ట్ కొబ్బరికాయ అయితే కొడతాం అన్నమాట. సో అందుకని చెప్పి పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాం. దారిలోనే పొలం ఉంటుందని చెప్పి ఇంకా టైం కాలేదని కొబ్బరికాయ అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. ఇవాళ నారు వీకుతున్నాం. నాలుగు రోజులు సీరియల్గా వర్షం ఉన్నదంటాళ్ళు, తెలియదు. ఆల్రెడీ ఇప్పుడైతే తుప్పురు పడుతుంది. నాటు మంచిగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. తిను తిను నాకు.
ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ నాటేసే రోజు ఫ్రెండ్స్. మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచినాం అన్నమాట అత్తమ్మ నేను. ఫస్ట్ సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నాం. అంటే ఫస్ట్ టీ పెట్టిన తర్వాత పప్పు పెట్టింది అన్నమాట. కందిపప్పు ఉడకబెడుతుంది, ఆల్రెడీ ఉడికింది. కందిపప్పు ఉడికిన తర్వాత టమాటాలు ఉడకబెట్టింది ఫ్రెండ్స్. టమాటాలు ఉడకబెట్టి రసం తీస్తుంది అన్నమాట. టమాటా చారు లెక్క మొత్తం చింతపండు వేయకుండా ఒక గిన్నెలనైతే ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని రెడీగా పెట్టుకున్నది. ఇంకో గిన్నెలో పల్లీలు ఎంచుతుంది. పల్లీలు ఎందుకనేది వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. ఫైనల్గా బియ్యం కూడా కడిగి పెట్టినాం అన్నమాట అన్నం వండడానికి. మళ్ళీ పిల్లలకి టిఫిన్ గిన్నె పెట్టాలి కదా. సో ఇక్కడ బెల్లం దంచిన, మళ్ళీ పల్లి పొడి, మళ్ళీ యాలకుల పొడి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి నుండి వస్తారు కాబట్టి బెల్లన్నం అయితే వండుతున్నాం. బెల్లన్నానికి బియ్యం కడిగి పెట్టిన సాంబార్ అయితే ప్రిపేర్ అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. ఇక పాలైతే కాగబెట్టినాం బెల్లన్నంలో పోయడానికి. చూసారు కదా, ఇక పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించడానికి టిఫిన్స్ అన్నీ పెట్టి పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మళ్ళీ మేము బావి దగ్గరికి తీసుకోవడానికి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ పట్టీలును ఒక సైడ్ మట్టలు అయితే తీసిన ఫ్రెండ్స్, ఎందుకంటే బురదలు దిగాలి కాబట్టి, దిగితే ఎక్కడ బురదలను అయితే జారిపోతాయి. సో అందుకని చెప్పి పట్టీలను సైడ్ మట్టలు అయితే తీసి ఇప్పుడైతే ఇక సాంబార్ మా ఇంటికాడ కొంచెం ఉంచుకోవడానికి ఒక గిన్నెల తీసిన తర్వాత మళ్ళా ఇక మొత్తం మిగిలింది బావి దగ్గరకు తీసుకుపోదామని చెప్పి సాంబార్ అయితే రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ ఇవన్నీ ఇందులో సదురుకొని పెట్టుకొని పోతే మళ్ళీ మధ్యాహ్నం అన్నం తినే టైంకు మళ్ళీ ఇంటికి వచ్చి తీసుకెళ్ళాలన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ సదురుకొని చూసారు కదా, సాంబార్ అయితే ఒక గిన్నెలో పోసి పెట్టినాం, అన్నం కూడా పెట్టినాం. ఇంకొకటి ఇది బెల్లన్నం ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు పల్లి పొడి ఇవన్నీ చెప్పిన కదా, బెల్లన్నం కోసమే. బెల్లన్నం అయితే ప్రతి సంవత్సరం వండుతాం అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు కూడా వండినాం. ఫైనల్గా నాటుకాడకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. మేము వచ్చేవారి మేము వచ్చినా మళ్ళీ మా అమ్మ వాళ్ళు అయితే ట్రక్కులో దిగిళ్ళు. చూసారు కదా, మొత్తం సిద్ధమైంది, నారు కూడా వంచేసిళ్ళు. ఇక నాటేయడమే ఆలస్యం. సో అందరు వచ్చిళ్ళు, వాళ్ళందరూ పాయింట్లు టవల్స్ అంగీలు అయితే వేసుకుంటారు కదా. వేసుకున్న తర్వాత పొలంలోకి దిగినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నాటేస్తున్నాం. ఆల్రెడీ మేము బెడ్లు కొడతామని చెప్పిన కదా, దారంతో వెనకాల కనిపిస్తుంది కదా ఇట్లా. అక్కడనైతే మొత్తం బెడ్లలో ఒక అంటే మూడు గోకలు ఉంటాయి, గోకలకు ఒక బెడ్ లెక్క అట్లా వేస్తారన్నమాట. సో ఇప్పుడైతే ఇట్లా లైన్ వేయాలి, దారం పెట్టి చూ పింక్ కలర్ దారం కనిపిస్తుంది కదా, అట్లా వేయాలన్నమాట. ఇప్పుడు ఇక బెడ్లల్లో ముగ్గురు చొప్పున ఎన్ని బెడ్లు ఉంటే అంతమంది వేస్తారు ఫ్రెండ్స్ ఇట్లా నాటు. మా దగ్గరనైతే ఈ బెడ్లు ఎందుకు తీస్తామంటే మధ్యలో మనం మందు కొట్టినప్పుడు, యూరియా చల్లినప్పుడు, కలుపు తీసినప్పుడు ఈ కర్రలన్నీ ఖరాబ్ కాకుండా మధ్యలో ఇట్లా దారి లెక్క ఉంటుంది అన్నమాట. ఆ దారిలోకి వెళ్ళి నడుచుకుంటూ పోవచ్చు. చూస్తున్నారు కదా, ఫైనల్గా ఈ లాస్ట్ మడ్లకైతే అయితే వచ్చేసినాం. అన్నం తిన్నాం ఆల్రెడీ. అన్నం తినేటప్పుడు అయితే వీడియో తీయలేదు, టైం లేదు. సో అందరికీ సాంబార్ పోసి బెల్లన్నం వేసుడు ఉంటుంది కదా, అందుకని చెప్పి వీడియోనైతే తీయలేదు. వాళ్ళందరూ తిన్న తర్వాత నేను తిన్నాం. ఇక్కడనైతే నారు బాగా పెరిగి పెరిగింది ఫ్రెండ్స్. ఇదేమో జై శ్రీరామ్ రైస్ అన్నమాట. ఇలా అంటే రెండు తీర్ల పెట్టినాం మేము, సామైసురు జై శ్రీరామ్. సామైసురు వేసుడు అయిపోయినాక ఇప్పుడు జై శ్రీరామ్ దగ్గరికి వస్తే ఇది నారు బాగా పెరిగింది. వర్షం పడితే మొత్తం వంగుతుంది. కొస్సలు అయితే ఇట్లా సుంచి తొక్కులు అని చెప్పారు అన్నమాట. అందుకని చెప్పి నారు మొత్తం ఇవంతా మేమిద్దరమే కొస్సలన్నీ సుంచి ప్రిపేర్ చేస్తే మంచి చేసిల్లంట అన్నమాట నాటు. చూసారు కదా, ఫైనల్గా నాటు అయితే అయిపోయింది. లాస్ట్ మడిగా అందరు ఒక దగ్గరికి వచ్చిళ్ళు. ఈ కొంచెం వేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లాస్ట్ అన్నమాట. ఇక మొత్తం నారైతే అక్కడికక్కడికి సరిపోయింది. ఒక్క బెడ్ వేస్తే ఇక నాటేయడం అయితే అయిపోయింది. ఫైనల్గా మా అమ్మ వాళ్ళు పోయిళ్ళు. పోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసినాక మా ఆయననైతే లెక్కలు రాస్తున్నాడు. ప్రతి సంవత్సరం లెక్కలు రాస్తారు, నాటుకోళ్ళు, యాసింగు, వానాకాలం అని చెప్పి. ఇది రెండు వేల ఇరవై ఐదు రాస్తున్నాడు. ఇదేమో నేను చూపించేది రెండు వేల ఇరవై నాలుగు ఖర్చులు. ఇట్లా రాసుకుంటే ఎంత ఖర్చు అయింది, ఏంది, ఎంత మిగిలింది అనేది తెలుస్తుంది. సో అందుకని రాసుకుంటాడు. నెక్స్ట్ డే అంటే ఇప్పుడు నాటేసినాక త్రీ డేస్కి మళ్ళా గడ్డి మందు అయితే చల్లుతారు. సో అందుకని చెప్పి మళ్ళీ మా అత్తమ్మ నేను ముగ్గురం అయితే వచ్చినాం. యూరియాల అంటే ఇది వరకు ఉసుకలు కలిపి చల్లేదన్నమాట గడ్డి మందు. కాకపోతే ఇప్పుడు ఉసుక దొరుకుతలే అని చెప్పి యూరియాలో చల్లుతారు. గడ్డి మందు రెండు డబ్బాలు పోసి మొత్తం కలిపి ఇప్పుడైతే కొంచెం కొంచెం బత్తాలలోనైతే ఎత్తుకొని పోవాలి.
హలో ఫ్రెండ్స్, చూడండి ఈ బత్త చూసారు కదా, అక్కడ రోడ్డు మించాలి ఇక్కడ దాకా మోపించింది అనమాట. నాకు ఒక డబ్బా పట్టుకొని వచ్చింది మా ఆయన. చూడండి, ఆ డబ్బా పట్టుకొని వచ్చి అక్కడ తల్తాను.
కనబడుతుండ ఫ్రెండ్స్, చీమ లెక్క కనబడుతుండు. ఆ డబ్బా పట్టుకొని ఆడ వచ్చి ఆ సంచి అయితే నేను మోసిన అన్నమాట. చూడండి, అమ్మో లేస్తలే ఫ్రెండ్స్, చూస్తే కొంచెం అనిపిస్తుంది, చూస్తేనే కొంచెం అనిపించింది. లేవడితే మస్తు బరువు ఉన్నది, యూరియా కదా. చూసారు కదా, ఇవాళకి నాటేసి టూ డేస్ అవుతుంది. సో గడ్డి మందు అయితే చల్లుతున్నాడు. ఇప్పుడు త్రీ అవుతుంది ఫ్రెండ్స్. తాళ్ళెక్కి వచ్చి చల్ల వరకు ఈ టైం అయింది, త్రీ అవుతుంది. ఇంకా టూ అవర్స్ అయితే పిల్లలు అవుతారు. మళ్ళీ ఈ జల్లినాక పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాలి. చూసారు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం నారు అలికిన కా నుంచి మొత్తం గడ్డి మందు చల్లడాక వీడియో షేర్ చేసిన. వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.